Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. పెన్ కలంకారీ డిజైన్ లో మంచి కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. మీరు చూస్తే మాత్రం వావ్ అంటారు ఖచ్చితంగా. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం కదా, 2 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి, రెండు నెంబర్స్ కి కాకుండా. ఇక్కడ ఉన్న నెంబర్స్ కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఒక 1 వీక్ 10 డేస్ నుంచి మేము ఇదే పాట పాడుతున్నాం అనమాట. మాకు ఫోన్ పే వర్క్ చేయట్లేదు, పేటిఎం లేదు, తర్వాత క్రెడ్ యాప్ లేదు, తర్వాత అమెజాన్ పే లేదు, ఏది లేదు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. గూగుల్ పే చేస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. అట్ the same time మేము ఫాస్ట్గా కూడా రిప్లై ఇస్తున్నాం. At the same time account ఫాస్ట్గా చెక్ చేసేసుకుని మీకు ఫాస్ట్గా పార్సిల్ కూడా ప్యాక్ ఫోటో పెట్టేస్తున్నాం. ఓకే, అలాగే స్క్రీన్ మీద మీకు ఫొటోస్ కూడా యాడ్ చేసి పెడుతున్నాను. ఫొటోస్ చూడండి. ఫొటోస్లో ఏ కలర్ అయితే ఉంటుందో రియల్గా మనకి సారీ కూడా బయట అదే కలర్ ఉంటుంది. అంటే వీడియోలో ఒకలాగా మనకి ఫోటోలో ఒకలాగా కనిపించినప్పటికీ కూడా ఫోటోలో ఉన్నది రియల్ కలర్ అని మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. కలర్ చాయిస్ అయితే మాత్రం చాలా చాలా మంచిగా ఉంది. నంబర్స్ మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి వీడియోలో. అది మాకు పంపిస్తే మేము చూసి ఆ సారీ రిటర్న్ తీసేసుకుంటాం. మంచి మంచి కలెక్షన్స్ చక్కగా ఎవ్రీడే మనకి చూడొచ్చండి ఇక్కడ. అలాగే ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. పెడితే ఆ నెంబర్ ప్రకారం మేము మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుని సేమ్ అదే నెంబర్ని మీకు శారీ పంపించడం జరుగుతుంది. నంబర్ కాకుండా చాలా మంది సిస్టర్స్ పెడుతున్నారు, సో మాకు ప్రాబ్లం అవుతుంది. అది ఏ శారీ ఏంటనేది కొంచెం దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం మాకు మిస్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. చక్కగా చూడండి ఎండింగ్ వరకు. ఇది నేను శారీ ఇప్పుడు స్టెప్స్ పెట్టుకున్నాను కదా అండి. స్టెప్స్ కాకుండా నేను మళ్ళీ ఫ్రీ ఫ్లో వదిలేసి కూడా మీకు శారీ ఎలా ఉంది, డిజైన్ ఎలా హైలైట్ అవుతుంది అనేది చూపిస్తాను. జనరల్గా మనకి వరలక్ష్మి వ్రతం అనగానే చక్కగా ట్రెడిషనల్గా రెడీ అవుతారు కదా, అలా రెడీ అయితే ఎలా ఉంటుందో చూపించాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇట్లా ఈ స్టైల్లో నేను రెడీ అయ్యాను. ఒకసారి దగ్గరగా చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక బోర్డర్ వచ్చింది, అది మళ్ళీ చూపిస్తాను నేను మీకు. కట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇట్లా చూడండి ఎంత అంటే మనకి కంచిపట్టు బోర్డర్ స్టైల్లో వచ్చింది, చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్లో. ఓకే, టోటల్గా సారీ లుక్ చూడండి. నేను ఈ పళ్ళు అనేది ఓపెన్ చేసిన తర్వాత క్లియర్గా చూపిస్తా. కింద కూడా మనకి ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. ఇందులో మనకి 5 కలర్స్ మాత్రమే వచ్చాయండి. కానీ నేను దాంట్లో ఓన్లీ 2 కలర్స్ సారీస్ కట్టుకుని చూపిస్తాను. మిగిలిన సారీస్ అన్ని నార్మల్గా పెట్టి చూపిస్తాను మీకు. అలాగే స్క్రీన్ మీద కూడా పిక్చర్ ఉంటుంది, స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను సిస్టర్స్ అందరికీ కూడా, దయచేసి మీరు ఎంక్వైరీ కోసం అయితే మాత్రం మెసేజెస్ పెట్టకండి. మార్నింగ్ లెగ్సేసరికి ఒక 200-300 మెసేజెస్ ఉంటున్నాయి, జస్ట్ ఎంక్వైరీ కోసం చేసేవాళ్ళ మెసేజెస్. మన వీడియో చూస్తే అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయన్నమాట. సో ఎంక్వైరీ కోసం అయితే చేయొద్దు, ఆర్డర్ కోసం అయితే మాత్రం మెసేజ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇది స్టెప్ తీసేసి చూపిస్తా.
నేను స్టెప్స్ తీసేసి చూపిస్తాను అండి. ఇది వచ్చేసి మనకి ఒక చిన్న బోర్డర్ అనేది పైన ఇచ్చారు. ఇది మనకి copper sulphate blue colour and peacock blue colour combination లో ఉన్నటువంటి బోర్డర్ అన్నమాట. అలాగే సెకండ్ వైపు బోర్డర్ మనకి బిగ్ బోర్డరే ఇచ్చారు. అది నేను మళ్ళీ క్లియర్ గా మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఇంతకు ముందు మనం మీరు నేను స్టెప్స్ పెట్టుకున్నప్పుడు చూసారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. ఇక్కడ బోర్డర్ మాత్రం మనకి ఇలా ట్రీస్ టైప్ లో డిజైన్ విత్ పికాక్స్ డిజైన్ తో వస్తుంది అనమాట. అంటే శారీలో కుచ్చిళ్ళ పార్ట్ లో మీకు ఈ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఈ శారీలో చూడండి మనకి కుచ్చిళ్ళలో ఎలా వచ్చింది అనేది ఐడియా వస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ మాత్రం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పర్ఫెక్ట్ షేప్ లో కూడా మనకి శారీ అనేది షేప్ కనిపిస్తుంది. ఇది ఎందుకు ఇలాంటి మంచి షేప్ లో కనిపిస్తుంది అంటే మనం కట్టుకుంటే శారీ, నేను యూజ్ చేసే పెటికోట్ వచ్చేసరికి మనకి షేపర్ ఉంది కదా, శారీ షేపర్, అది యూజ్ చేస్తా. సో మీరు మంచిగా పర్ఫెక్ట్ మనకి షేప్ కనిపించాలి మనం అనుకుంటే కనుక మా దగ్గర శారీ షేపర్స్ కూడా ఉన్నాయి. అది నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. చాలా కలర్స్ ఉన్నాయండి, 33 కలర్స్ ఉన్నాయి. చేద్దాం అనుకుంటున్నాను కానీ నేను శారీస్తోనే సరిపోతుంది అనమాట. అది కూడా ఒకసారి నేను వీడియో చేస్తాను. ఓకే, ఇది ఒకవైపు border, pen Kalamkari border. Pen Kalamkari printed లో రకరకాల క్లాత్స్ మీద ఉన్నాయండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ మెటీరియల్ని ఇంకో కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక విషయం సిస్టర్స్, ఇది ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఎందుకంటే మనకి పట్టు సిల్క్ మెటీరియల్ ఉంటుంది చూసారా, లైక్ అలా వచ్చింది. సో ఆ కొత్త లుక్ పోకుండా ఉండాలి అంటే మాత్రం ఒక్కసారి అయితే మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఫస్ట్ వాష్. పళ్ళు ఇది మీకు చందేరి మీద కూడా ఇట్లాంటి ప్రింట్ వచ్చిందండి, ఒక్కసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ పెన్ కలంకారీ ప్రింట్ అనేది రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద వచ్చాయి, రేట్స్ కూడా మారుతూ ఉంటాయి, మీరు చూసుకుని తీసుకోండి. ఇది blouse, plain blouse with checks background కనిపిస్తున్నాయి కదా చెక్స్ మీకు. Checks background, two sides same type of border. మనకి సారీలో ఏదైతే మనం చూసామో అదే ఇచ్చారు. ఓకే, లుక్ వైజ్ చూడడానికి మాత్రం ఇది copper sulphate blue colour and peacock blue colour border కి ఎలోయిష్ కలర్ తో శారీ వచ్చింది. చాలా బాగుంది, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. నేను ఇంకొక శారీ కూడా కట్టుకుని మీకు చూపిస్తాను అని చెప్పాను కదా, ఒక్కసారి అది కూడా చూపించేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. ఎల్లో కలర్ కి పింక్ కలర్ అన్నమాట. ఆసమ్ కలర్ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. చక్కగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, చాలా కలర్ఫుల్ గా కూడా ఉంటుంది శారీ. ఈ శారీ నేను మొత్తం శారీ అంతా చూపిస్తాను మీకు. చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ చాలా చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం కూడా మనకి జరీ లైన్స్ తో చెక్స్ లాగా ఇచ్చారు. పింక్ కలర్ కి మనకి yellow colour, mango yellow colour sari. అలాగే మనకి పెన్ కలంకారీ బిగ్ బోర్డర్ ఇచ్చారు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇది మనకి లుక్ లైక్ చూడడానికి పట్టు సిల్క్ టైప్ లో ఉంటది అనమాట. సెమీ పట్టు సిల్క్ అని చెప్పేసి చెప్పొచ్చు.
కలర్ఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే టైపు ప్రింట్లో మీకు చందేరి మీద ఉంది, తర్వాత డోలా సిల్క్ మీద వచ్చింది, అదే డాలర్ సిల్క్ అంటారు కదా, దాని మీద కూడా మనకి ఇది వచ్చింది. మెటీరియల్ ఇంకా కొంచెం క్లియర్గా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. పట్టు సిల్క్, సెమీ పట్టు సిల్క్ మీద వచ్చింది క్లాత్. స్టిఫ్నెస్ అనేది అస్సలు ఉండదు సిస్టర్స్. టోటల్గా ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. శారీ మొత్తం ఒక్కసారి చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ గా చక్కగా మన బాడీ షేప్ కి తగ్గట్టుగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లా బుట్టలాగా నిలబడే టైప్ ఆఫ్ శారీ అయితే కాదు. దీనికి సంబంధించినటువంటి పిక్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. అలాగే బోర్డర్ కూడా చూసారు కదా, అంత మంచి బోర్డర్ ఇచ్చారు అనేది. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది ఈ స్టైల్లో. ఓకే, దీంట్లో బ్లౌజ్ చెక్స్ లో టూ సైడ్స్ శారీలో ఏదైతే మనకి బోర్డర్ ఇచ్చారో సేమ్ బోర్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకే, నేను నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. 2 శారీస్ ఎలాగో కట్టుకున్నాను కాబట్టి ఇంకా మిగిలినవన్నీ ఇంకొక 3 శారీస్ ఉన్నాయి, అంత ఓపిక అయితే లేదు. సో ఇలా చూపించేయడానికి ట్రై చేస్తాను. పిక్స్ కూడా సైడ్లో యాడ్ చేస్తాను. అది ఒరిజినల్ కలర్లో ఉంటుంది పిక్. నేను ఇది ఏంటంటే వీడియో అనేది మూవ్ అవుతూ ఉంటాం కదా, లైటింగ్స్కి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది కలర్ అనేది. పిక్లో ఏదైతే కలర్ ఉంటుందో అది రియల్ కలర్ అని మీరు ఫిక్స్ అయిపోండి. ఇది శారీ. ఓకే, శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. చాక్లెట్ కలర్ శారీ అన్నమాట. కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్. చాక్లెట్ కలర్ కి లక్స్ గ్రీన్ కలర్ తో మనకి టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. శారీ నెంబర్ 3, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. ఓకే, ఇది బోర్డర్, వన్ సైడ్ బోర్డర్ ఇలా. ఇక్కడ మీకు ఇంకా క్లియర్ గా నేను చూపించగలుగుతున్నాను ఇట్లా లిఫ్ట్ చేసి. ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. దీనికి సంబంధించిన పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడొచ్చు. అలాగే మా స్టేటస్ లో కూడా పెడతాము. పళ్ళు, దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ సేమ్ పళ్ళులో ఏ కలర్ అయితే ఉందో, బోర్డర్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు ఈ శారీకి. మళ్ళీ ఒకసారి పెట్టుకుని చూపిస్తా మీకు ఇంకా క్లారిటీ కోసం. చాలా బాగుంది. సెమీ పట్టు సిల్క్ టైప్ ఆఫ్ మెటీరియల్ వస్తుంది. దీంట్లో రకరకాలు వచ్చినాయి. పెన్ కలంకారీలో ఇదే డిజైన్ లో మనకి చందేరిలో వచ్చింది, ఇదే డిజైన్ లో మనకి లెనిన్ లో వచ్చింది, ఇదే డిజైన్ లో మనకి డాలర్ సిల్క్ అని వచ్చింది కదా అండి, అలా వచ్చినాయి. ఇంకొక కలర్ చూపిస్తాను నేను. శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి, మొత్తం అన్ని కలర్స్ కూడా ఇందులో. పర్పుల్ కలర్ స్టేటస్ కూడా పెడతాము. అండ్ ఈ రోజు మాత్రం డైలీ వేర్ జార్జెట్ శారీస్ కూడా వీడియో టోటల్గా మేము ఆల్రెడీ రికార్డ్ చేసేస్తున్నాం కాబట్టి కన్ఫర్మ్గా పెడతాం. ఒకసారి నెంబర్ కూడా చూపించేస్తాం. శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు.
Purple colour and ఇది మనకి కొంచెం లెమన్ ఎల్లో కలర్ లుక్ వచ్చింది అనమాట. ఇది మ్యాంగో ఎల్లో కలర్ కాదు, lemon yellow colour look. Sari total గా ఇది ఇట్లా ఉంటుంది. ఓకే, పళ్ళు గోల్డెన్ ఎల్లో కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మాత్రం ఇది మనకి సెమీ పట్టు సిల్క్ కాబట్టి ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి. అదే మీరు ఏ చందేరి మీదనో ఏ లెనిన్ మీదనో అయితే మాత్రం మీరు అంత నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు, అంత పెట్టాల్సినంత అవసరం లేదు. కలర్స్ మాత్రం అన్ని బ్రైట్ కలర్స్ ఇచ్చారు. ఇంతకు ముందు మనం చూసింది చాక్లెట్ బ్రౌన్ కలర్, ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తా. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ కదండి. పర్పుల్ కలర్ అనేది ఈ మధ్య కాలంలో ఏ ఛానల్లో చూసినా కానీ పర్పుల్ కలరే ఉంటుంది ఫస్ట్. సో కొంచెం డిఫరెంట్ లుక్ కోసం అని చెప్పి శారీస్ తెప్పించడం జరిగింది. ఇందులో మనకి చాలా మంచిగా బెల్లం కలర్ అంటారు కదా, ఇటుకరాయి రంగు, బెల్లం కలర్, ఆ కలర్ కాంబినేషన్. శారీ నెంబర్ వచ్చేసి 5, నెంబర్ 5. స్క్రీన్ మీద దీనికి సంబంధించినటువంటి రియల్ ఫోటో కూడా యాడ్ చేస్తున్నాం, మీరు ఆ ఫోటో కూడా చూసి తీసుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్లో దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా అప్లోడ్ చేశామండి. అక్కడ రేట్ వేరే ఉంటుంది, ఇక్కడ రేట్ వేరే ఉంటుంది. అది అయితే చూసుకోండి కొంచెం మీరు చూసుకుని, ఇక్కడ రేట్ తక్కువ ఉంటే ఈ స్క్రీన్ షాట్ పెట్టండి, అక్కడ రేట్ తక్కువ ఉంటే ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ స్క్రీన్ షాట్ దానికి సంబంధించిన లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము, మీరు ఒకసారి చూడొచ్చు. సారీ లుక్ ఓకే, బోర్డర్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. పళ్ళు రెడ్ కలర్ పళ్ళు, పెన్ కలంకారీ డిజైన్లో రెడ్ కలర్ పళ్ళు. తక్కువ రేట్లో వరలక్ష్మి వ్రతానికి మనం పట్టు శారీ కట్టుకున్నట్లుగా గ్రాండ్ లుక్ కావాలి అంటే మాత్రం ఈ శారీస్ మిస్ అవ్వకుండా తీసుకోండి. Red colour blouse, two sides same type of border. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. పార్సిల్స్ మాత్రం వీలైనంత ఫాస్ట్గా మేము కొరియర్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అమౌంట్ పే చేయండి అని చెప్పిన తర్వాత 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామండి. ఎంక్వైరీ కోసం మాత్రం దయచేసి ఎవ్వరూ మెసేజెస్ పెట్టద్దు. మా వీడియో చూసినా కూడా మీకు అర్థమైపోతుంది ఈ రేట్ ఎంత ఉంది, అసలు శారీస్ ఉన్నాయా లేవా, రేట్ ఎంత ఉంది, ఏ నెంబర్స్, గూగుల్ పేనా ఫోన్పేనా, అన్ని డీటెయిల్స్ కూడా మేము వీడియోలో ఇచ్చేస్తున్నాం. అదొక్కటి అయితే నాకు కొంచెం దయచేసి అదొక్కటి అయితే చేయండి. శారీస్ ఆర్డర్ కోసం మాత్రమే మెసేజెస్ పెట్టండి, ఎందుకంటే రియల్గా తీసుకోవాలి అనుకునే సిస్టర్స్కి మేము లేట్ రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ వేస్ట్ మెసేజెస్ అన్నిటికీ రిప్లై ఇచ్చుకుంటా వచ్చేసి పాపం వాళ్ళు పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి లేట్గా రిప్లై ఇస్తున్నాం అనమాట. ఓకే, అందుకోసమని చెప్తున్నా, కొంచెం ఇబ్బంది పెట్టొద్దు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.